హాయ్ అండి, నేను మీ all in one sravya ఛానల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి కొత్త వీడియోతో. ఇదైతే శీతాకాలం కదండి, చిన్నపిల్లకైతే బాగా ఆవేశం వచ్చేస్తుందండి. అందుకని చిన్నపిల్లల కోసం ఈ మిషన్ తీసుకున్నానండి, ఆవిరి పెట్టే మిషన్. ఇదైతే నేను అపోలోలో తీసుకున్నానండి. ఫస్ట్ అయితే వాళ్ళు 2000 చెప్పారు, 1800కి 200 తగ్గించి 1800కి అయితే ఇచ్చారండి. తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకున్నానండి. మనకి ఎలాగో ఏటన్నది కూడా దాని మీద పేపర్ లిక్విడ్ ఉంటుందండి, పేపర్ మీద రాసేసి. ఇదైతే దాంట్లో లిక్విడ్ అండి, మనం అందులో వేసుకోవాలి ఓపెన్ చేసి. ఇదైతే మనకి 25 రూపీస్ అండి. నేనైతే ఒక 10 తీసుకున్నానండి, ఎందుకంటే పొద్దున్న సాయంకాలం పెడదామని. పిల్లకైతే చాలా ఆవేశం వచ్చేస్తుందండి, రొంప కూడా బాగుంది. బయట చాక్లెట్లు, కుర్కురేలు, లేస్లు అయితే తింటుందండి. ఇంట్లో అసలు ఫుడ్ అన్నది తినదు, బయటవే ఎక్కువ తింటుంది, కొట్టు మీదవి. అందువల్ల బాగా ఆవేశం వచ్చేస్తుంది, కఫం పట్టేసిందని చెప్పి ఇదైతే తీసుకున్నానండి నేను మిషన్ అయితే. అది మా చిన్న పెద్ద పిల్ల అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానమ్మా అని చెప్పి మా పెద్ద పిల్ల లాక్కొని చూపిస్తుంది. ఇంకా పడుకుందని లేసాక పెడదామని లేచిందాక పెడుతున్నానండి. అది ఎలాగ వేయాలో అది కూడా చూపిస్తున్నాను మీకు. ఆ మూత ఎలా ఓపెన్ చేయాలో అన్నీ కూడా మీకు చూడండి వీడియోలో ఎలా చూపించాను అలాగే మనం ట్రై చేయాలండి. ఇదివరకు ఎవరైనా ట్రై చేసి ఉంటే పర్లేదు, ట్రై చేయకపోతే కొత్తగా అయితే నా అలా చూడండి. మరి నేను ఎలా అయితే ట్రై చేశాను. ఇక్కడ బటన్ ఇస్తారు మనకి, బటన్ కూడా ఆన్ చేసుకోవాలి. స్విచ్ అక్కడ వైర్ ఇచ్చారు కానీ వైర్ డైరెక్ట్గా కనెక్షన్లో పెట్టేసి స్విచ్ చేసుకుని అక్కడ మనం బటన్ వేసుకుని ఆ మిషన్ అందులో అయితే ఇదిగోండి మనకి ఇదిగా కూడా పెట్టాను ఫోటో మిషన్, అదే లిక్విడ్ది. ఆ మీకు మిషన్ అలా పెట్టాలి, పైకి అలా పొగలు రావాలండి. పొగలు వస్తే మనం ఉపయోగపడుతున్నట్టు, యూజ్ అవుతుంది.